ఆయన సుఖస్వరూపుడు కాబట్టి అందరి చేత కోరబడువాడు. అర్ధ్యతే ఇది అర్థ. ఆయన కోరబడతాడు. భగవంతుడిని మనం అందరం కోరుకుంటాం పొందాలని. అనర్థక ఆయన మాత్రం దేన్ని కోరుకోడు. ఎందుకంటే అవాప్త కామక, అన్ని కోరికలు ఆయనకి తీరిపోయినా కోరిక అనేది లేని వాడికి తీరడం ఏమిటి? కోరిక ఉంటే కదా తీరడం. ఈ సృష్టి అనేది ఆయనకు ఒక ఆట. లోకవత్తు లీలా కైవల్యం అన్నారు బ్రహ్మసూత్రాలు. అంచేత అందరం భగవంతుణ్ణి చేరాలని కోరుతాం, అందరం భగవంతుణ్ణి పొందాలని కోరుతాం. కానీ ఆయనకి ఏ కోరిక లేదు. లోకంలో కూడా మనం సుఖంగా ఉండాలి అంటే కుటుంబ సభ్యులందరి కోరికలు తీర్చాలి, మిత్రులందరి కోరికలు తీర్చాలి. ధర్మం అయితే మాత్రమే బ్రాకెట్లో పెట్టుకోవాలి, దాన్ని గీత గీసుకోవాలి. కుటుంబ సభ్యుల కోరికలు తీర్చడం అంటే లక్షల లక్షలు కోట్లు కోట్లు సక్రమంగా సంపాదించమని కాదు. అక్కడ సక్రమమైన సంపాదనతో ధర్మపరంగా ఎంతవరకు తీర్చగలమో అంతవరకు, దానికేం అభ్యంతరం లేదు. కానీ వారి నుంచి మనమేం ఆశించొద్దు. అలా ఉండడం కష్టం, కష్టమేనమ్మా. అలా ఉండగలిగితేనే భగవంతుడు అర్థమవుతాడు, అలా ఉండగలిగితేనే సుఖంగా ఉంటాడు. వారి నుంచి మనం ఏదో ఆశించి, మన నుంచి వారేదో ఆశించి, మనం మనం వారు ఆశించింది రాలేదని వారు అయితే నేను ఆశించింది మాత్రం నువ్వు ఇచ్చావా అని వీరు నిత్యం తగాదాలే మిగులుతాయి. ఇంకా అసలు ఈ ఆశ అనేది లేకపోతే తగాదా లేదు కదా. మీ ఆశలు తీర్చడానికే నేను ఉన్నాను, నాకు ఏ ఆశ లేదని కుటుంబ యజమాని అనుకున్నవాడు ప్రకటించగలిగితే ఆ యజమానికి ఆ కుటుంబంలో కాదు మొత్తం సమాజంలో అఖండమైన గౌరవం లభిస్తుంది. మన కోసమే నాన్నగారు అన్నీ చేస్తున్నారు, ఆయనకి ఏం అక్కర్లేదురా పాపం, ఏం తింటున్నారా ఏముంటున్నారా అని కుటుంబంలో అప్రయత్నంగానే గౌరవం ఉంటుందండి. తల్లేనా అంతే, మన కోసం అమ్మ ఎంత చేస్తుంది, ఏం ఆశించి, అమ్మకి ఏమైనా రూపాయి జీతం ఇచ్చామా, అమ్మకి ఆదివారం సెలవు ఉందా, అమ్మకి అమావాస్య సెలవు ఉందా, అమ్మ ఎంత కష్టపడుతుందండి. ఉద్యోగం చేస్తేనే కష్టపడ్డారంటే ఎలాగా? ఏమీ ఆశించకుండా భర్తకి పిల్లలకి సేవ చేస్తున్న తల్లులు ఈ దేశంలో కోట్ల మంది ఉన్నారు. వాళ్ళ కాళ్ళు కడిగిన ఎత్తి మీద జల్లుకుంటే కానీ రుణాలు తీరవండి మనవి. వారంతా భగవత్ స్వరూపం అని ఎందుకన్నారు? అనర్థక అంటే ఏదో అర్థం వేరే చెప్పకూడదండి. ఏ అర్థమును ఆశించకపోవడమే ఇక్కడ అనర్థక. అంటే సాక్షాత్ భగవత్ స్వరూపం తల్లి మాతృదేవోభవ. తానందరి చేత కోరబడేవాడై ఉండి తానందరి అవసరాలు తీరుస్తూనే ఎవరితోనూ నాకేం అవసరం లేదు, నాకేం కోరికలు లేవునైనా మీకు సేవ చేయడమే నాకు ఆనందం.
మొదటి.